ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాడి పశువులకు బీమా సౌకర్యం కల్పించనుంది. పశువుల పోషణపై ఆధారపడే రైతులకు ఉపయోగపడేలా ఈ నిర్ణయం తీసుకుంది. పశువుల బీమా పథకం పేరుతో అమలు చేయనున్న దీనికి సంబంధించి దరఖాస్తులను జనవరి పంతొమ్మిది నుంచి ఆహ్వానిస్తున్నారు. నేటి నుంచి రైతులు దరఖాస్తు చేసుకుని ఈ పథకంలో చేరవచ్చు. పశువులు మరణించినప్పుడు రైతులకు ఈ బీమా సొమ్మును అందిస్తారు. ఈ పథకంలో భాగంగా ప్రీమియం మొత్తాన్ని రైతులు చెల్లించిన అవసరం లేదు. ఎనభై శాతం ప్రీమియంను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తాయి. మిగతా పదిహేను శాతం ప్రీమియంను రైతులు చెల్లించాల్సి ఉంటుంది. గేదెలు, ఆవులకు ముప్పై వేలు, నాటు పశువులకు పదిహేను వేలు, మేలుజాతి ఎద్దులు, దున్నలకు ముప్పై వేలు, నాటు ఎద్దులు, దున్నలకు పదిహేను వేల చొప్పున బీమా ఉంటుంది. ముప్పై వేల విలువైన పశువులకు పంతొమ్మిది వందల ఇరవై ప్రీమియం ఉంటుంది. వీటిల్లో పదహారు వందల ముప్పై రెండును కేంద్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తాయి. మిగతా రెండు వందల ఎనభై ఎనిమిది రైతులు మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. ఇక పదిహేను వేలు విలువ చేసే పశువులకు ప్రీమియం తొమ్మిది వందల అరవై ఉంటుంది. వీటిల్లో కేంద్ర వాటా పోను రైతుల వాటా నూట నలభై నాలుగు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ బీమా పథకంలో కొన్ని పరిమితులు విధించారు. గరిష్టంగా పది ఆవులు, గేదెలకు మాత్రమే బీమా కల్పిస్తారు. ఒక వంద జీవాలకు, యాభై పందులకు మాత్రమే బీమా వర్తిస్తుంది. ఈ పథకానికి దరఖాస్తులు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఇందుకోసం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఈ శిబిరాల్లో రైతులు తమ పశువులకు వైద్య పరీక్షలు నిర్వహించుకోకపోవడంతో పాటు బీమా పథకంలో చేరేందుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడే ప్రీమియం కూడా చెల్లించవచ్చు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం పశువులకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తోంది. ఈ శిబిరాల్లో కూడా పశువులకు బీమా పథకం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడే ప్రీమియం కూడా చెల్లించవచ్చు. అలాగే ఈ ప్రత్యేక శిబిరాల్లో బీమా పథకంలో చేరని రైతుల వివరాలు కూడా ప్రదర్శిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి. దీంతో ప్రమాదవశాత్తు పశువులు అనారోగ్యానికి గురై లేదా ప్రమాదంలో మరణిస్తే బీమా సొమ్ము రైతులకు అందుతుంది. పశు పోషణపై ఆధారపడి జీవించే రైతులకు నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్నాయి.